కమ్మటి పప్పు కాచినెయ్యి, కమ్మటి పప్పు కాచినెయ్యి, పప్పు దప్పళం కలిపి కొట్టడం భోజనం వన భోజనం. హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి అని మనస్ఫూర్తిగా అదిగోండి ఆ మహాలక్ష్మి అమ్మవారిని మనసారా వేడుకుంటూ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏముందండి, ఈరోజు సోమవారం పూజ, మీకు తెలుసు కదా సోమవారం పూజ ఉంటుందని చెప్పేసి మొత్తం ఇదిగోండి విగ్రహాలు, సామాన్లు, పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసుకుని వాటికైతే ఇలాగా గంధం కుంకుమతో అలంకరణ చేసుకుంటున్నాను అన్నమాట. మీ అందరి కోసం ఒక శివయ్య పాట. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ రీతి చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, పువ్వులు తేనా నీ పూజకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, బోళాశంకర భగవాన్కి జై. చూడండి మా బాబ్జీ గారు అయితే ఫస్ట్ ఆయన చేసుకుంటున్నారు పూజ. నాకు ఇంకా కొంచెం కిచెన్లో పని ఉన్నదండి, అందుకే ముందు మీరు చేసేసుకోండి అని చెప్పాను. అదిగోండి ఆయన అయితే దీపారాధన చేసుకుని పూజ అయితే చేసేస్తున్నారనమాట. ముందు గణేశుడికి, తర్వాత శివయ్యకి, తర్వాత మహాలక్ష్మి అమ్మవారికి. మీకు తెలుసు కదా డైలీ రొటీన్, ఇంకా అదే పూజ. ఓం వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదాం వందే శివం శంకరం. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈసారి ఆయన గుడికి వెళ్ళొస్తానని వెళ్ళారండి. ఈలోపు నేనైతే నా పూజను ముగించుకుంటున్నాను, మీరు చూసేయండి. ఏముందండి, శివయ్యకి జిల్లేడు పువ్వులు అంటే ఇష్టమంట, ఆయన విన్నారట. ఎక్కడ సేకరిస్తున్నారో తెలియదు, మొత్తానికైతే సోమవారం సోమవారం జిల్లేడు పువ్వులు అయితే తెచ్చుకుంటున్నారు, తెల్ల జిల్లేడు పువ్వులు. అదిగోండి అవే పూజ చేసాం. పువ్వులు పెద్దగా దొరకట్లేదండి, వర్షాల వల్ల కొంచెం ఏమన్నా డ్యామేజ్ అయినాయి అంటే ఇంటి దగ్గర మందార చెట్టు కూడా అస్సలు పూయట్లేదు. ఒకటి రెండు పూసినా శుక్రవారం, శనివారం, సోమవారం మా పువ్వులు మాకైతే ఉంచరండి, ఎవరో ఒకరు కోసుకెళ్ళిపోతారు. <laughs> ఎవరు పెట్టినా ఆ భగవంతుడికే కదా అని చెప్పేసి నేనైతే ఇంకేమీ అన్ననమాట. ఉన్నప్పుడే ఉన్నప్పుడు ఎలాగో పెడుతున్నాం కదా అని చెప్పేసి. ఎవరైనా ఆ స్వామికే కదండి పెడతారు పట్టుకెళ్ళి పువ్వులు. సర్లే ఇంకనేసి ఈ మల్లె పువ్వులు అవి అయితే మా తోటికోడలు గారి ఇంటి దగ్గర ఉంటాయి. చిన్న అత్తయ్య అయితే కోసుకుని వచ్చి ఇచ్చిందనమాట, పువ్వులు ఉండట్లేదు అంటున్నావు కదా అని చెప్పేసి. మొన్న ఒక వీడియోలో చూపించాను కదండి మా చిన్న చిన్న అత్తయ్య అని, ఆవిడైతే ఇలాంటి హెల్ప్ చేస్తుంది అనమాట ఆవిడ. అదనమాట మొత్తానికి పూజ అయితే అలా ముగిసిందండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈశ్వర పరమేశ్వర లోకేశ్వర శంభో శంకర బోళాశంకర భక్తవ శంకర హరహర అనగానే పాపాలన్నీ హరించేవాడి వంట తండ్రి హరహర మహాదేవ శంభో శంకర. మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా కుటుంబం అంటే మా వైటీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా చల్లగా ఆశీర్వదించు తండ్రి అని మనసారా వేడుకుంటూ పూజ అయితే చేసుకున్నానన్నమాట అండి. ఏముందండి, అందరూ బాగుండాలి. ఎందుకంటే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఈ యూట్యూబ్ అనే ఫ్యామిలీలో మనందరం కలుసుకున్నాం కదా, అందరూ బాగుండాలి. అందరూ బాగుంటేనే మనం బాగుంటాం. మన చుట్టూ ఉన్న వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటామండి ఎప్పుడైనా సరే. కానీ చుట్టుపక్కల అసలు సుఖ సంతోషాలు లేకుండా వాళ్ళు ఏదో విషాదంలో ఉండి బాధలో ఉండి ఉంటే మనం మాత్రం గంతులేస్తూ ఉండగలమా చెప్పండి? ఉండలేం కదా. అందుకే చుట్టూ ఉన్న వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం. అందుకే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. <laughs> కర్పూర నీరాజనాన్ని సమర్పిస్తున్నాను, చూసి మీరు కూడా హారతి తీసుకోండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీరు కూడా హారతి తీసుకోండమ్మా, అందరూ సంతోషంగా ఉండాలి.
అనంతరం ఆచమనీయం సమర్పయామి.
కర్పూరానంతరం ఆచమనీయం సమర్పయామి. ఏదో మనకు తోచినట్టు మనకున్నంతలో ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని పూజ చేసుకుని ఇలా హారతినైతే సమర్పించేసుకుని అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి స్వామి అని మనసారా వేడుకుని ఈరోజు పూజా కార్యక్రమం అయితే ముగిసిందండి. పూజ అయిపోతే ఇంకేముంటుందండి, బ్రేక్ఫాస్ట్. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటనుకుంటున్నారు? గెస్ట్ చేయండి. నైన్టీన్ కిడ్స్లో ఉంటుందండి దీని గురించి. నైన్టీన్ కిడ్స్ అనే మూవీ వచ్చింది కదా, అంటే మనం నైంటీస్లో పుట్టిన వాళ్ళకైతే బాగా తెలుస్తాయి అప్పటి సమస్యలు, అప్పుడు ఎలా ఉండేవాళ్ళం అనేది. అందులో ఫేమస్గా ఉంటుందండి ఇది. అదే టిఫిను. ఎవరైనా గెస్ట్ చేశారా? గెస్ట్ చేసి ఉంటే నాకు వెంటనే కామెంట్ చేయండి, అమ్మా నాకు తెలిసిపోయింది అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. ఏముందండి, ఉప్మా అండి. ఇప్పుడంటే ఉప్మా చీప్ అయిపోయింది, కానీ అప్పట్లో ఉప్మా అంటేనే పెద్ద టిఫిన్. ఉప్మా, అమ్మ ఈరోజు వారం కదా, అమ్మ టిఫిన్ చేస్తుంది, ఈరోజు ఉప్మా చేస్తుంది, ఉప్మా చేస్తే నాకు కూడా పెడుతుంది అని ఎదురు చూసేవాళ్ళం అండి మేమైతే, నిజం చెప్తున్నాను. ఇప్పుడు ఉప్మానా, అదిగో ఉప్మా ఈరోజు మా చిన్నోడు కూడా తినలేదు, వాడు ఉప్మా అయితే అలాగే ఉండిపోయింది. ఈవినింగ్ నేనే తినాలి, మీకు తెలుసు కదా నేను ఫుడ్ వేస్ట్ చేయను. ఉప్మా చేస్తున్నాను అన్నమాట అండి ఈరోజు. ఈలోపు అయితే ఎలాగూ ఉప్మా చేస్తూ కిచెన్లో ఉన్నాను కదా, పప్పు చేద్దాం అనుకుంటున్నాను అనేసి పప్పుకు రెడీ చేస్తున్నాను. అదిగోండి కందిపప్పు శుభ్రంగా కడిగేసి కాసేపు నానబెట్టేస్తాను. నానబెట్టేస్తే పప్పు టమాటా పప్పు అండి ఈరోజు. టమాటా పప్పు కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఈ లోపల ఉల్లిపాయలు అవి వేగుతున్నాయి అనమాట ఉప్మాకి. చెప్పండి ఈ ఉప్మా గురించి మీకు ఎవరికైనా ఏమన్నా ఉందా? ఇప్పుడు మీరు ఉప్మా తింటున్నారా తినట్లేదా? ఉప్మా అంటే మీకు అంత చీపా? చీప్ అయితే నైన్టీన్ కిడ్స్ అనే మూవీ చూడండి, ఉప్మా గురించి తెలుస్తుంది. అందులో ఒక స్టోరీ చెప్తారండి శివాజీ గారు, చాలా బాధ అనిపిస్తుంది. అంతే కదా, మనకి ఇప్పుడు అన్నీ దొరుకుతున్నాయి కాబట్టి చీప్గా చూస్తున్నాం. ఆ మూవీలో ఒక అన్న చెల్లెళ్ళు ఉండేవాళ్ళు అంటండి, వాళ్ళ పక్కింట్లో వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక ఉప్మా టిఫిన్ చేసుకునేవారంటే వీళ్ళకి ఆ ఉప్మా చేసుకోవడానికి కూడా ఉండేది కాదంట. అలా ఉన్న టైంలో అమ్మాయి ఎప్పుడైనా ఉప్మా చేస్తుందా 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 అని అనుకున్న టైంలో, ఇప్పుడు నాకైతే సరిగ్గా గుర్తులేదు, కాకపోతే నాకు గుర్తున్నదట్లా చెప్తున్నాను. వాళ్ళ ఇంట్లో అయితే ఉప్మా చేశారంటండి, కానీ ఆ రోజు వాళ్ళ మదర్ చనిపోయారంట. అమ్మ చనిపోయింది, పక్కనే ఉప్మా ఉంది. వాళ్ళకి ఎంతో ఇష్టం ఎంతో ఇష్టమైన ఉప్మా, ఎప్పటికైనా తినగలమా తినలేమా అనుకుని ఎదురు చూసిన ఉప్మా ఎదురుగా ఉంది, కానీ అక్కడ అమ్మ చనిపోయింది. ఆ ఉప్మా ఎలా తింటారండి వాళ్ళు? అలా ఉంటాయండి పరిస్థితులు ఒక్కోసారి. అందుకనేసి ఆ మూవీలో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఈ ఉప్మా గురించి. వీలైతే మొబైల్లో హాట్స్టార్లో కూడా చూడొచ్చు ఆ మూవీని, ఒకసారి చూడండి. నైన్టీన్ కిడ్స్, నేను ఒక రీల్ కూడా చేశాను కదా దాని గురించి.
అదన్నమాట. ఉప్మా అంటే ఇప్పుడు చీప్ అయిపోయింది కానీ ఒకప్పుడు ఉప్మా అంటే చాలా గొప్ప అనమాట. చాలా ఎక్కువే చెప్పేసాను ఆ ఉప్మా గురించి. ఈలోపు పప్పు తాలింపు అది కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. మార్నింగే పప్పు చేస్తాను కాబట్టి రైస్ అయితే లెవెన్ థర్టీ ట్వెల్వ్కి పెడదాం, ఇంకా వేడి వేడిగా అనేసి ఈ ఉప్మా పనితో పాటు ఈ పప్పు పని కూడా పూ పూర్తి చేస్తాను అనమాట. మీకు తెలుసు కదా అమ్మాజీ ఒక పని అయితే కిచెన్లో ఉండదని చెప్పేసి ఒకటి రెండు పనులైనా పూర్తి చేయాలి. ఈ మధ్యలో గిన్నెలు ఉంటే గిన్నెలు కూడా తోమేశానులేండి. ఇంకా వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుందని అది మీకు చూపించలేదు. పప్పుకైతే తాలింపు కూడా తీసి రెడీ పెట్టేసుకుంటున్నాను అన్నమాట. అదిగోండి వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు అంతే అండి పప్పు తాలింపు, అంతకన్నా ఏమీ ఉండదు. పప్పులో ఏం వేసానంటే <clears throat> ఒక కప్పు పప్పు తీసుకున్నాను, మూడు కప్పులు వాటర్ వేసుకున్నాను. పప్పు బాగా కడిగేసి ఒక అరగంట నానబెట్టేసుకున్నాను. తర్వాత టమాటా ముక్కలు ఒక నాలుగు టమాటాలు ఉంటే వేసానండి. ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, ఒక ఆరేడు పచ్చిమిర్చి చీలికలు వేసుకుని కొంచెం కొంచెం చింతపండు కూడా యాడ్ చేశానండి. టమాటాలు తీయగా ఉంటున్నాయండి ఇప్పుడు, పుల్లగా ఏమి ఉండట్లేదు కదా. కొంచెం చింతపండు యాడ్ చేస్తే ఆ పులుపు <clears throat> బాగుంటుంది అనమాట, పప్పు టేస్టీగా ఉంటుంది. టమాటా పప్పులో ఎప్పుడు కూడా కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. వేసే వాళ్ళకైతే తెలుస్తుంది, వేయని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఈ లోపల ఉప్మాకైతే అదిగోండి చెప్పానుగా గిన్నెలు కూడా తోమేశానని చెప్పి ఈ నీళ్ళు మరిగే లోపల ఇన్ని పనులు చేసేసా. అంతే అండి. ఎందుకంటే చెమటలు కార్చుకుంటూ వంటగదిలో ఆ వంట చేసేటప్పుడు ఉండడమే కష్టం అవుతుంది నాకు, స్వెట్ ఎక్కువ ఉండడం వల్ల. మళ్ళీ ఆ టైంలో ఖాళీగా నించోని తర్వాత ఎప్పుడో తోముకొని మళ్ళీ ఇంకొక అరగంట సేపు ఆ గిన్నెల కోసం కేటాయించి అలా ఎందుకని చెప్పేసి అన్నీ ఒకే టైంలో ఇలా చేసేసుకోవడం నా అలవాటు. మీకు చాలా వీడియోస్లో నేను చెప్పున్నాను. బాబోయ్ అమ్మాజీ గారు ఎలా తోమేస్తున్నారు చూసారా గిన్నెలు, ఫటాఫట్ అయిపోవాలి అమ్మాజీ గారికి ఏదైనా సరే. మా ఫ్రెండ్స్ చూస్తే ఇప్పుడు అలాగే కామెంట్ చేస్తారు. అదిగో నీళ్ళు మరిగిపోతున్నాయి. ఉప్మాలో అయితే రవ్వ యాడ్ చేసేస్తున్నాను. జీడిపప్పు ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. ఎమ్మీ ఎమ్మీగా ఎంత బాగుందో తెలుసండి ఈరోజు ఉప్మా. ఎప్పుడు అలాగే ఉంటుందిలేండి. నిజం చెప్పమంటారా, నాకు ఉప్మా అంటే చాలా ఇష్టం. చెప్పాను కదా మరి, మేము అప్పుడు ఎయిటీస్లో పుట్టిన పిల్లలం కదండి, మాకు ఉప్మా అంటే గొప్పే. ఇప్పుడు పిల్లలే చెప్పానుగా, మా చిన్నోడైతే తినడు, పాపం పెద్దోడు ఈయన నేను తిన్నాం. చక్కగా ఉప్మా చేసుకుని దాంట్లో కొంచెం లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకుంటే ఎంత బాగుంటుందో, కమ్మగా ఉంటుంది. రోజు ఇడ్లీ, పూరి, బజ్జీ ఇవన్నీ తిని బాగా చిరాకు వస్తుంది కదండి. అప్పుడైతే ఇలా ఉప్మా చేసేస్తానన్నమాట. ముందే చెప్తాను, ఏమండి ఉప్మా చేస్తానని, చేసే అంటారు ఈయన. ఆయనకు కూడా ఇష్టమేలేండి. అయితే ఈ బొంబాయి రవ్వ ఉప్మా కన్నా మాకు చిన్నోడు తినేది ఏదంటే, ఇంట్లో మనం రవ్వ చేసుకుంటాం కదండి, బియ్యం రవ్వ. బియ్యం రవ్వతో చేసిన ఉప్మా అయితే కొంచెం తింటాడు వాడు. ఈ బొంబాయి రవ్వ ఉప్మా అయితే అసలు తినడు వాడు. ఉప్మా అలాగే మిగిలిపోయింది. మేము ముగ్గురు అయితే తిన్నాం అన్నమాట. కొంచెం నెయ్యి యాడ్ చేశాను కదండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నదండి.
సరే ఆయన పూజ చేసుకుని గుడికి వెళ్ళారు. నేనైతే ట్యాబ్లెట్ వేసుకోవాలి కదండి, నాకు కొంచెం ఆకలిగా అనిపించింది. ఈలోపు నేనైతే ఉప్మా టేస్ట్ చేసేస్తాను. చెప్పాను కదా ఇష్టం ఉంది, ఇష్టమైంది ఏదైనా ఫాస్ట్గా తొందరగా తినేయడం నాకు అలవాటు. అప్పుడైతే ఎవరి కోసం తోడు కోసం చూడను. ఉప్మా అయితే టేస్ట్ చూసేస్తున్నాను. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో. టెంప్టింగ్గానే కాదండి, తింటే కూడా చాలా టేస్ట్గా ఉంది, చాలా కమ్మగా ఉంది ఉప్మా. ఆ నెయ్యి అది కూడా చాలా బాగా కాంబినేషన్ బాగా సెట్ అయిందండి. ఉప్మా అయితే నిజంగా చాలా టేస్ట్ ఉండింది. అదిగోండి ఎంజాయ్ చేస్తూ తింటుంది Ammaji. అంతే అండి, ఏదైనా ఇష్టపడే తినాలి. చేసేది ఏదైనా ఇష్టపడి చేయాలి, తినేది ఏదైనా ఇష్టపడి తినాలి. అప్పుడే దాన్ని దాన్ని మనం పూర్తిగా ఆస్వాదించగలం. ప్రతి చిన్న విషయాన్ని ఆస్వాదించగలగాలి. అలా ఉన్నప్పుడే మన జీవితం బాగుంటుంది. ప్రతిదానికి బాధపడిపోయి, ప్రతిదానికి అలసిపోయి, ప్రతిదానికి టెన్షన్ పడిపోయి అలా ఉంటే ఏముంటుందండి? వెనక్కి తిరిగి చూసుకుంటే మన లైఫ్లో టెన్షన్స్, బాధలు ఇవే తప్ప. ప్రతిదాన్ని ఆస్వాదించాలండి ఇలాగా. అది చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే. నిజం చెప్పాలంటే నేను చాలా అల్ప సంతోషనండి. ప్రతి విషయాన్ని కూడా ఎంజాయ్ చేస్తాను. కొంచెం ఎమోషనలే, ఎమోషనల్ అయినా కానీ మళ్ళీ ఒక్క పది నిమిషాలు ఏంటి తర్వాత నన్ను నేను రీస్టార్ట్ చేసేసుకుంటా. ఇదిగోండి పప్పు తాలింపు వేయడానికి అనేసి మూత తీసి చూసాను. అదిగోండి పప్పు అయితే బాగా మెదిగిపోయింది. ఇంకా పోపు వేసేసుకోవడమే. పోపు వేసేసుకుంటే ఎమ్మి ఎమ్మి టమాటా పప్పు రెడీ. ఆవకాయ ఎలాగూ ఉంది, ఆవకాయ, పెరుగు, పప్పు, మామిడికాయలు కూడా ఉన్నాయండి ఇంట్లో, మామిడి పళ్ళు. అంతే. ఈరోజు రెసిపీ వచ్చేసి సింపుల్ రెసిపీ అనమాట, హెల్తీ రెసిపీ. వెజ్ ఎప్పుడు హెల్తీనండి, హెల్తీగా ఉంటుంది. ఆ రోజు కూడా ఒంట్లో కూడా తేలిగ్గానే ఉంటుంది. నాన్ వెజ్ ఏదో ఇష్టం ఇష్టం అని తింటూ ఉంటాం కానీ సాయంత్రానికి ఏదో తేడా వస్తుంది. నేను అబ్జర్వ్ చేసింది అది. ఎందుకంటే మాకు కొంచెం వయసు పెరిగింది కదా మరి. పిల్లలకైతే మీకు రాయి తిన్నా రాయి అరిగిపోతుంది అనుకోండి. అదిగోండి ఒక పక్క పప్పు తాలింపేస్తుంటే ఒక పక్క రైస్ రెడీ అయిపోతుంది. ఎప్పుడు కూడా రెండు పనులు చేయడం అలవాటు కదా నాకు, అందుకే చూపిస్తున్నాను. అదిగోండి పప్పు అయితే తాలింపేసేసాను, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో పప్పు. సూపర్ అంటే సూపర్ ఉన్నదండి. టేస్ట్ కూడా అలాగే ఉంది. చింతపండు యాడ్ చేశాను కదండి, ఆ పులుపు బాగా, ఆ కాంబినేషన్ బాగా సెట్ అయిందనమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది పప్పు. పప్పు, ఆవకాయ, మామిడికాయ అండ్ కమ్మటి పెరుగు. మార్నింగే పాలు కాచి తోడు పెట్టానండి పెరుగు, కమ్మటి పెరుగు. అదిగో పప్పు ఉప్పు సరిపోయిందా లేదని ఉప్పు చూస్తున్నారు Ammaji గారు. వీడియో క్వాలిటీ సరిగ్గా ఉండట్లేదు కదండి, లైటింగ్ సరిగ్గా ఉండట్లేదు తెలుసండి నాకు, కానీ ఏం చేయలేను. కొన్నాళ్ళ వరకు మరి మీరు భరించాలి నన్ను. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేస్తే ఇవన్నీ మార్చి మంచి క్వాలిటీగా వచ్చేలాగా తీయడానికైతే ట్రై చేస్తాను. చెప్పాను కదండి పొద్దున్నే పాలు కాచి తోడు పెట్టానండి, కమ్మటి పెరుగు అన్నమాట.
పులుపు ఉంటే అస్సలు ఇష్టం ఉండదండి నాకు పెరుగు. పుల్లగా అనిపించిందంటే దాన్ని మజ్జిగ తాగుతాను తప్ప నేను పెరుగుగా అయితే వేసుకోను. ఇలా కమ్మగా ఉంటే మాత్రం ఎక్కువ పెరుగన్నం తినాలనిపిస్తుంది, తక్కువ కూరతో తినాలనిపిస్తుంది. మీకు అలా అనిపిస్తుందా? అలా అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోకి ఇంకా లైక్ ఇవ్వలేదా? ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ సెవెన్కి అయితే లైవ్ పెడుతున్నాను కదండి. లైవ్లో అడుగుతున్నారు పిల్లలు, అమ్మ ఏం చేశారు ఈరోజు, అమ్మ స్పెషల్స్ ఏంటి అని చెప్పేసి. అందుకే వీడియో పోస్ట్ చేశాను, వీడియోలు చూడండి అయ్యా అని చెప్తున్నాను అనమాట. వంట అయితే అయిపోయిందండి. ఇంకా ఇంకేముందండి, లంచ్. ఈరోజు సోమవారం కదా, అరిటాకులు తెచ్చారు బాబ్జీ గారు. అదిగోండి పప్పు, పెరుగు, మామిడికాయ ముక్కలు, ఆవకాయ, అంతే. ఈరోజు సింపుల్ లంచ్. ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజుకి ఇదేనమ్మా వీడియో. మరో మంచి వీడియోతో రేపు కలుద్దాం. బాయ్.